శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం శ్రీ గురుభ్యో నమః. గురుదేవ స్తోత్రమంజరి 22వ పేజీ. ఓం. 27వ శ్లోకం. ఓం గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాస వివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్రరహస్యశాఖం అరతిక్షాంతి ప్రవాళాంకితం కృష్ణాంఘ్రిద్వయభక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినాం. భగవద్గీత గీతా నావా అని చెప్పడం జరిగింది. సంసారం అనేటువంటి సముద్రం ఏదైతే ఉన్నదో ఈ సంసారం అనే సముద్రాన్ని సులభంగా దాటేదానికి గీతా నావ, భగవద్గీత నావ. సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. భగవద్గీతలో 4వ అధ్యాయంలో ఉన్నది. అంటే అపిచేదసి పాపేభ్యః, పాపేభ్యః వాడు పాపం చేసిన వాళ్ళల్లో చాలా గొప్ప పాపము చేసిన వాడైనప్పటికీ, పాపం చేసిన వాళ్ళల్లో చాలా గొప్ప పాపం చేసిన వాడైనప్పటికీ ఇట్లాంటి వాడు ఏమవుతాడంటే భగవతత్వమును తెలుసుకొనుట కొరకు వచ్చి భగవతత్వమును తెలుసుకుంటే ఆ తత్వం ఏం చేస్తుంది అతన్ని అంటే సర్వం జ్ఞానప్లవేనైవ, సర్వం వీని యొక్క కర్మలన్నింటి నుంచి కూడా జ్ఞానప్లవేనైవ, జ్ఞానప్లవ అంటే జ్ఞానమనే నౌక, జ్ఞానమనే నౌక నుండి ఇతనిని దాటించేస్తుంది. సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం వృజినం సంతరిష్యసి. వృజినం అంటే ఇంకా ఏమనే మాత్రం గ్యాప్ లేకుండా అతనిని ఖచ్చితంగా తీసుకెళ్ళి దాటించేస్తుంది.
మనకు కావాల్సింది ఏంటి? సంసారం నుంచి బయటపడిపోవడం. సంసారం నుంచి బయటపడిపోవుట అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానికి అనేక మార్గాలు, అనేక పద్ధతులు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని అనుసరిస్తారు. అయితే చివరికి ఎక్కడికి రావాలంటే చివరికి ఆత్మతత్వం దగ్గరికే రావాలి. ఎవడొచ్చినా చివరికి ఆత్మతత్వం దగ్గరికి రావాల్సిందే. ఇప్పుడు నాకు ఒకసారి తిరుపతిలో వేరే పని నుండి తిరుగుతూ ఉన్నాను. చాలా నీళ్లు దప్పైనది, అంటే మధ్యాహ్నం. సరే నీళ్లు దప్పిపోతుంది కదా, నీళ్లు వాటర్ బాటిల్ తీసుకుంటే 20 రూపీస్. వాటర్ బాటిల్ తీసుకుంటే 20 రూపీస్, దానికి ఎందుకు ఊరికే వేస్ట్ పెట్టేది, 30 రూపీస్ ఇస్తే కన్నా మనకు జ్యూస్ ఇస్తారు అని చెప్పి 30 రూపీస్ ఇచ్చి జ్యూస్ తాగాను. ఒకటి తాగితే నీళ్ళు తప్పి తగ్గలేదు. ఇంకొకటి తాగాను, అయినా తగ్గలేదు. సరే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇంకా వేరే ఈ మిరిండా ఇట్లాంటివి ఉంటాయి, అట్లాంటివి తీసుకొని ఒకటి తాగాను, అయినా తగ్గలేదు. లాస్ట్కి ఇట్లా కాదని మళ్ళీ వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని కిన్లే వాటర్ బాటిల్ తీసుకొని తాగితే అప్పుడు తగ్గింది.
అప్పుడు ఎందుకంటే ఇందులో స్వీట్ ఉంటుంది కాబట్టి మనకి ఆ దాహం తగ్గినలాగా అనిపిస్తుంది.
తగ్గలేదు. అందుకే రసోహమప్సు కౌంతేయ, రసోహమప్సు కౌంతేయ, నీళ్ళల్లో ఉండేటువంటి ఆ రసం, రసస్వరూపము నేను అన్నాడు భగవంతుడు. అదేవిధంగానే నువ్వు ఎన్ని తీసుకున్నా దప్పి తగ్గదు, చివరకు నీళ్ళ దగ్గరకు వస్తేనే పూర్తిగా దప్పి తగ్గుతుంది. ఆహారం కూడా అలాగే, ఏదో ఒకటి పైన చిరుతిండ్లు తింటే తగ్గదు,
తగ్గదు. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఆకలేదు.
కాబట్టి దానికి వేయాల్సింది వేస్తేనే తగ్గుతుంది. అలాగే మిగిలిన విధానములన్నీ మనస్సును తాత్కాలిక ఉపశమనం కలిగిస్తాయి. మనస్సుకి తాత్కాలిక ఉపశమనం. ఇప్పుడు ఏదో మనోళ్ళు ఇప్పుడు దీనికి పోతారు, దానికి గార్డెన్కి వెళ్తారు. గార్డెన్ దాన్ని ఏమంటారు, గార్డెన్ ఉండేది ఏమిటిది, పార్కులకి వెళ్తారు. పార్కులకి వెళ్తే కొద్దిగా మనస్సు ఆహ్లాదంగా ఉంటుంది. మనస్సు ఆహ్లాదంగా ఉండి మిగిలిన విషయాలను కొంతసేపు మర్చిపోతాం, మిగిలిన విషయాలను కొంతసేపు మర్చిపోతాం.
అక్కడ కూడా మళ్ళీ కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతసేపు ఆహ్లాదం వచ్చింది కానీ పూర్తిగా ఆహ్లాదం రాలేదు. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఈ యోగా చేస్తారు. యోగా చేసినప్పుడు కొంతసేపు ఆహ్లాదంగా ఉంటుంది. ప్రాణాయామం చేస్తారు, కొంతసేపు ఆహ్లాదంగా ఉంటుంది. కర్మ చేస్తారు, కొంతసేపు ఆహ్లాదంగా ఉంటుంది. కర్మ కొంతసేపు వాకింగ్ చేస్తారు, అప్పుడు ఆహ్లాదంగా ఉంటుంది, అప్పుడు కూడా ఆహ్లాదముగా ఉంటుంది. ఇంకొంతమంది కొంతసేపు భజన చేస్తారు, అప్పుడు ఆహ్లాదంగా ఉంటుంది. ఇంకొకసారి ఇష్టమైన వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుంటారు, అప్పుడు ఆహ్లాదంగా ఉంటుంది. ఇంకొకసారి ఏదో టీవీలో ఏదో ఒకటి సినిమా పెట్టుకొని దాంతో చూస్తూ కాలక్షేపం చేస్తారు, అప్పుడు ఆహ్లాదంగా ఉంటుంది. ఇంకొకసారి ఫోన్లో ఏంటో ఒకటి పెట్టుకొని చూస్తూ టైంపాస్ చేస్తారు. అంతసేపు ఆహ్లాదంగా ఉంది. పూర్తిగా మనస్సు అంటే మీ కకావికలం కాకుండా నిర్మలంగా ఉండే పరిస్థితి ఏమైనా ఉందా అంటే లేదు, లేదు. ఇప్పుడు వీడు వెతుకుతా ఉండే దేనికంటే మనస్సు అల్లకల్లోలం కాకుండా ఉండే దానికోసం వెతుకుతున్నాడు వీడు. ఇప్పుడు చేసే పనులన్నీ దానికే కదా చేశాడు, దానికోసం చేశాడు. కొంతసేపు భజనకు పోతాడు, కొంతసేపు భజన కూడా పోతాడు. ఆడ భజన చేసినప్పుడు కొంతసేపు కొద్దిగా ఆహ్లాదంగా ఉంటుంది. ప్లస్ ఆడేంటంటే ఆడ చేసేటువంటి ఆ తాళాలు, దానికి సంబంధించినటువంటి సౌండ్స్, ఆ శబ్దాలు, దాంతో కొద్దిగా ఆహ్లాదంగా ఉంటుంది. ఆ కొద్దిగా ఆహ్లాదంగా ఉందే కానీ నిజమైన ఆహ్లాదం ఎక్కడా అనేటువంటిది తెలుసుకోవట్లేదు. నీకు నిజమైన ఆహ్లాదము జ్ఞానమును తెలియచెప్పి ఆ జ్ఞానము చేత ఇప్పుడేమైపోతాడంటే వీడికి ఇన్ని వ్యవహారాలు జరగకుండా నిలవవు. వాడి యొక్క జీవన గమనములో, జీవన యాత్రలో జరగాల్సినవన్నీ జరుగుతూ ఉంటాయి, వాటిని ఏమి నిలగట్టడానికి వీలు కాదు. అయితే అలా నడుస్తున్నప్పటికీ ఇప్పుడు వీడు ఈ ఆత్మజ్ఞాన విచారణ చేత, వాటికి వీడు లోబడకుండా, అవి పైన జరుగుతూనే ఉంటాయి. వాటిని దాన్ని ఏమంటారు, రిజెక్ట్ చేయకుండానే, అక్కడ ఉంటూనే వాటిలో వ్యవహారం చేస్తూనే తను నిర్వికారంగా ఉండగలిగేటువంటి స్థితి అనేటువంటిది ఉండాలి.
నాకు ఒకసారి ఉద్యోగంలో సమస్య వచ్చింది. సమస్య వస్తే ఏమన్నారంటే, ఇక్కడ నుంచి మనం ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకో జాగాకి వెళ్ళిపోదామన్నారు. నేను అన్నాను, అది భయపడే పరిస్థితి. అంటే వీళ్ళకి ఎవరికో భయపడి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం, అక్కడ ఉండరా,
వెళ్ళిపోతుంది. ఎక్కడైనా సమస్య వస్తుంది.
అక్కడ ఉండరా, ఇక్కడ ఇడిచిపెట్టి ఆడికి పోతే ఆడ ఉంటారు. కాబట్టి అది కాదు పరిష్కారం. పరిష్కారం అది కాదు, ఇక్కడే ఉండాలి.
సమస్యను ఛేదించాలి, ఛేదించాలి.
సమస్యను ఎదుర్కోవాలి, సమస్యను ఎదుర్కోవాలి. ఎదుర్కొని మళ్ళీ ఎట్లా ఉండాలి తెలుసా? నిర్వికారంగా ఉండగలగాలి, నిర్వికారంగా ఉండగలగాలి. ఆ సమస్య ఎటువంటిదంటే మనస్సును కలిచేసే సమస్య. మనస్సును కలిచేసే సమస్యలు జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చేది అందరికీ. ఆ సమస్యలు వస్తే ఎట్లా ఉంటాయంటే తట్టుకోలేకుండా ఉంటాం. ఏ సమస్యను చూసినా దానిని నేను చేయకపోతే ఇంకెట్లా అనేటట్లుగా ఉంటుంది. అక్కడ చుట్టూ మనల్ని చుట్టూని చుట్టుకొని ఉంటుంది. అట్లా చుట్టుకొని ఉండేదాన్ని మనం ఏం చేయాల్సి ఉంటుంది? నువ్వు ఏం చేసినా నీ బుద్ధితో ఆలోచన చేస్తే ఏమీ జరగదు. నీ బుద్ధితో ఆలోచన చేస్తే ఏం జరగదు. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చయః హర్షామర్ష భయోక్రోధైః. భక్తి యోగంలో భక్త లక్షణాలు అంటే తన నుండి లోకం ఇబ్బంది పడకూడదు, లోకం నుండి తను ఇబ్బంది పడకూడదు. వాడు నా భక్తుడు, వాడు నా భక్తుడు అన్నాడు. కానీ దేవుని దగ్గర కూర్చొని దేవుని విగ్రహాన్ని పెట్టుకొని, ఈ మధ్యలో ఒకటి వాట్సాప్లో చూశాను నేను. ఏమిటంటే ఒక విగ్రహాన్ని ఎత్తుకొని వాడు డ్యాన్స్ వేస్తున్నాడు, ఇట్లా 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 డ్యాన్స్ వేస్తా అంటే దాని కింద ఏం తెలిసినా ఇది కదా భక్తి అంటే అని పెట్టారు. ఇది కదా భక్తి అంటే.
చంటి పిల్లల్ని ఆడించినట్టు
చూడండి ఎట్లా ఉందో. అంటే విగ్రహాన్ని ఎత్తుకొని ఎగిరితే భక్త.
నలుగురు
ఇట్లాంటివన్నీ నేను మాట్లాడకూడదు ఇక్కడ. ఎవడన్నా రానిగాక, ఎంత తపస్సన్న చేయనిగాక, నేను సిద్ధాంతంలో కూర్చున్నప్పుడు నన్ను ఎవరు ఆపలేరు. కాళహస్తిలోనే నన్ను ఎవడు ఆపలేదు. అక్కడ కాళహస్తిలో శుకబ్రహ్మాశ్రమంలో నేను ఉపన్యాసం చెప్పినప్పుడే నన్ను ఎవడు ఆపలేదు. మీరు ఒకవేళ ఎవడన్నా ఆపాలని అనుకుంటే నేను చెప్పింది రికార్డింగ్ అవుతుందిగా, వెరిఫై చేసుకోండి. పెద్ద స్వామీజీల దగ్గరికి పోయి వెరిఫై చేసుకొని స్వామీజీల దగ్గర నుంచి నాకు చెప్పించండి.
ఊరికే కథలు మాట్లాడితే ఈడ బాగుండదు. రోడ్డింటి బయట ఉంటే కుక్కలు కూడా ఓని మరుగుతూ ఉంటాయి. కుక్కలు మురిగితే నాకేమి, కుక్కలు మురిగితే కొండకేం చెప్పండి. ఊరికే అనవసరంగా తెలిసి తెలియని మాటలు మాట్లాడకూడదు. గుర్తించే వాళ్ళు కూడా అది గుర్తించాల. గుర్తించకుండా మనము వాటికి సపోర్ట్ చేసామని అనుకోండి, మన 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 బుద్ధి కూడా ఎక్కడున్నట్లు
తప్పుదారిలో అట్లే వెళ్తాం, తప్పుదారిలో పడతాం.
మనం బయటపడేదానికి కదా మనం ఉండేది. ఇప్పుడు
అవును.
మనం బయటపడేదానికి మనం ఉండం, కానీ దీన్ని రక్షించేదానికా, ఈ ఆశ్రమాన్ని రక్షించేదానికా మనం ఉండేది? కమిటీ వాళ్ళు ఉండేది కూడా ఈ ఆశ్రమాన్ని రక్షించేదానికి కాదు, మనం బయటపడేదానికి కమిటీగా ఉంటూ ఈ ఆశ్రమాన్ని ఆశ్రయం చేసుకుని దీంట్లో నుంచి బయటపడడానికి. తర్వాత భగవద్గీత ఉన్నది. భగవద్గీత కూడా ఎందుకున్నది? భగవద్గీతను మనం ఆశ్రయించి, భగవద్గీతను మనం ఆశ్రయించి భగవద్గీతను పట్టుకుని సంసారం నుంచి బయటపడడానికి.
సంసారం సంసారం నుంచి బయట
తర్వాత భగవద్గీత పైన పిహెచ్డి చేస్తారు. భగవద్గీతలో ఆ 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు ఒక అతను పిహెచ్డి చేశారు. 1వ అధ్యాయం నుంచి 6వ అధ్యాయం వరకు కొంతమంది పిహెచ్డి చేశారు. 13వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం వరకు కొంతమంది పిహెచ్డీలు చేశారు. కొంతమంది ఒక అధ్యాయం పైన, 13వ అధ్యాయం పైనే క్షేత్రజ్ఞ భాష్యం పైన పిహెచ్డి చేశారు. క్షేత్రజ్ఞ భాష్యం, ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. క్షేత్రజ్ఞ, క్షేత్రజ్ఞ దానిపైన క్షేత్రజ్ఞ అనే దాన్ని ద్వైతులు ఏమంటున్నారు, విశిష్టాద్వైతులు ఏమంటున్నారు, అద్వైతులు ఏమంటున్నారు, ఇట్లా ఒక్కొక్కరి అభిప్రాయం ఏంటి, లాస్ట్లో వీని అభిప్రాయం చెప్పాల. చూడండి, ఇది ఇట్లాంటిది ఏదన్నా ఉంటుంది. అదేమన్నా శాస్త్ర పద్ధతి ప్రకారంగా ఏదన్నా మాట్లాడుకుంటే అది పద్ధతి బాగుంటుంది. అట్లా లేకుండా తలా తోకములు లేకున్నటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది?
ఏదైనా ఆధారం ఉండాలి.
దానికి ఆధారం. అందుకనేనండి ఇప్పుడు ఒక టీచర్ను అపాయింట్ చేశారని అనుకోండి, టీచర్కి తెలిస్తే కదా పిల్లలకి చెప్తాడు. ఇదే కుప్పం మండలంలో 92లో నేను ఇక్కడ పనిచేసినప్పుడు ఇక్కడ లాస్ట్లో బార్డర్ ఒకటి ఉన్నది, బార్డర్ ఏరియా.
వాటర్ వ్యాపారం.
ఆ పక్క బార్డర్లో ఏం తెలుసా, టీచర్లు పోరు. టీచర్లు పోకుండా వాళ్ళకు అసిస్టెంట్లు అక్కడ ఉండేటువంటి వాళ్ళని ఎవరినో ఒకరిని డిగ్రీని ఎవరినో ఒకరు చదివిండని పిల్లల్ని పెట్టేసేసి వీడు ఇక్కడ బిజినెస్ చేసుకుంటూ ఉంటాడు.
చాలా వరకు స్వామి.
వారి టీచరే రిటైర్డ్.
బిజ్జిగానిపల్లిలో ఒక టీచర్ అట్లే చేసినాడు, అస్సలు పోలే.
ఇవంతా ఎట్లుంటుంది చెప్పండి? దీని ప్రభావం ఊరికే పోదు.
పిల్లల మీద, వాళ్ళ మీద, అందరి మీద
ఒక్క టీచరు ఒక్క సంవత్సరానికి తన దగ్గర నుంచి బయట పంపించే వాళ్ళను అట్లీస్ట్ ఒక 30 మందిని పెట్టుకోండి స్టూడెంట్స్ని. తక్కువ అంటే 30 మంది తన దగ్గర నుంచి బయట పోతారు. ఏమండి, తన జీవితంలో 20 సంవత్సరాలలోనూ సరే 25లో ఉద్యోగంలో చేరారని అనుకోండి, ఇప్పుడు 60 అయిపోయిందని అనుకోండి, 25 అంటే 35 సంవత్సరాలు, 35 ఇంటూ 30 సంవత్సరానికి 30 మంది లెక్కన 35 సంవత్సరాలు అంటే ఒక 900, ఒక అంటే 1000 చిల్లర.
35 సంవత్సరాలు సర్వీస్. 350 50.
ఇంతమంది పిల్లల యొక్క భవిష్యత్తుని
నాశనం చేస్తారు.
మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది ఉంటుంది అక్కడ. వీడు సక్రమంగా చేస్తే వాళ్ళ భవిష్యత్తు అంత బాగుంటుంది. వాళ్లకు మార్క్స్ కాదు కావాల్సింది, మార్క్స్ కాదు, దానికి సంబంధించిన నాలెడ్జ్ కావాలి. నాలెడ్జ్ వచ్చిందని అనుకోండి, అంటే దానికి సంబంధించిన విజ్ఞానం వచ్చిందని అనుకోండి, వాడేమవుతాడు? వాడు ఎక్కడైనా గెట్ ఆన్ అవుతాడు.
ఎక్కడైనా
నాలెడ్జ్ లేకుండా నీకు ఇచ్చిన గవర్నమెంట్ నీకు ఇచ్చింది, నిన్ను తీసుకొని అక్కడ పెడితే నువ్వు అక్కడ దాన్ని చేసి అక్కడ అంతమందిని ఏం చేసినట్లయింది, వాళ్ళ లైఫ్ని పాడు చేసినట్లయిందిగా.
పాడు చేసినట్టు.
దీని ప్రభావం ఊరికే ఉంటుందా? కర్మ ఒకటి ఉంటుందిగా, యూనివర్సల్ సుప్రీం ఒక లా ఒకటి ఉంటుంది. తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్
చిన్న డౌట్ స్వామి, ఇప్పుడు మేము టీచర్లు చదువు చెప్పినాం, జీతం తీసుకున్నాము, ఇది విద్యాదానం కింద లెక్కకు వస్తుందా స్వామి?
దానం కింద
లో అది లౌకిక విద్య, అలౌకిక విద్య కాదుగా, లౌకిక విద్య.
కాదు కదా.
మనం జీతం తీసుకున్న దానం కాదు.
అనుకుంటారు విద్యాదానం చేసినాము అనుకుని, అందుకని అది దానం కాదు కదా.
నువ్వు అది కూటి కోసం చేసావు,
చేసాము.
పొట్టకూటి కోసం చేసినదే కానీ నువ్వు అదే పొద్దున్నే జరుగుతున్నది అదే కదా. ఇప్పుడు నేను అదే పొద్దున్నే కొద్దిగా చెప్పి ఇంకా ఇంకా పెండింగ్ పెట్టా, ఇంకా రేపు దాని మీద మళ్ళీ కొద్దిగా నేను కర్మ, ఉపాసన, జ్ఞానం మూడింట్లో ఉండదు, దాంట్లో కొద్దిగా విచారం చేస్తున్నా. నేను నిన్ననే ఒక పాయింట్లో కొట్టేసేసి వెళ్ళిపోయిండొచ్చిన వేరే శ్లోకానికి, కానీ ఎందుకు నేను కొద్దిగా నాదొక డిఫరెంట్ మెంటాలిటీ కాబట్టి దాన్ని కొద్దిగా తీసుకొని కొంచెం చేయాలి. కాబట్టి ఈ హెల్త్ డిపార్ట్మెంట్లో
కాదు స్వామీజీ, ఇది విద్యాదానం ఎలాగో జీతం తీసుకున్నప్పుడు అంటున్నాను.
బాధ్యత అవుతుంది అంతే.
అది విద్యాదానం అనేటువంటిది పట్టుకూటు కోసం చేస్తున్నాడండి, కర్మ అంతే.
అది దానం అవుతుంది కదా స్వామి.
అది దానం కాదు,
కర్తవ్యం,
కానీ కర్మ నిత్యకర్మ అవుతుంది.
కర్మ, నిత్య కర్మ.
నిత్యకర్మను కర్మయోగముగా చేయాలి.
అది యోగంగా మారితేనే అది నీకు ఏదైనా యోగంగా చేసేవాడు అంతమంది ఉన్నారు.
అది ఏదైనా కూడా కానీ, నిత్యకర్మను కర్మయోగముగా చేయాలి. కర్మయోగంగా చేసామని అనుకోండి, ఆ పిల్లల పైన ప్రేమతో చెప్తాం, వాడు తెలుసుకునేటట్లుగా చెప్తాం. వాడు తెలుసుకున్నా మనకేం పెద్ద ఇది రాదు, తెలుసుకోకపోయినా మనకేం ఇది రాదు, మనకేమి గెయిన్ ఏమి ఉండదు. నేను చెప్పాల్సిన బాధ్యత అనేటువంటిది అంటే అక్కడ ఈశ్వర భావనతో మనం చేస్తాం, దాని కథ వేరుగా ఉంటుంది. అది తృప్తి ఉంటుంది, మనస్సుకి వచ్చేటువంటి తృప్తి దానితో సమానమైనది ఇంకొకటి ఉండదు.
అది విద్య అయినా వైద్యమైనా ఏదైనా సరే.
ఏదైనా సరే హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా సేమ్ ఇదే విధంగానే డ్యూటీ చేసేవాళ్ళు. ఒకసారి ఆఫీసర్ వచ్చారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ వచ్చారనమాట. వస్తే ఇక్కడుండే అతను వాడు పని చేయడు వాడు. ఇక్కడ ఒక కమ్యూనిజం ఉంది. ఒక కమ్యూనిజం వల్ల ఏంటంటే ఏదన్నా ఒక్కటి జరిగిందనుకోండి, ఈ మూడు మండలాల్లో ఉండే వాళ్ళందరూ వాళ్ళకొక సపరేట్ గ్రూప్ ఒకటి మెయింటైన్ చేస్తుంటారు.
గ్యాదర్ అయిపోతారు.
ఈ ఒక్క ఎవరన్నా ఏదన్నా అంటే చాలు, వెంటనే అందరికి అయిపోతుంది. అందరూ సాయంకాలం కంతా 5 గంటలకంతా వచ్చి చేరిపోతారు. 5 గంటలకు అక్కడ పార్క్ ఒకటి ఉంది కదా బస్ స్టాండ్ దగ్గర, ఆ పార్కులో వచ్చి చేరుతారు. ఇప్పుడు కూడా కలిసి పోయి చూసుకోకండి మీరు, ఆ పార్కులో చేరుతారు. పార్కులో చేరి ఏమన్నా అయిందా, ఏం కథ, ఏమీ లేదు బాగానే ఉంది అని అనుకుంటే అందరూ డిస్పర్స్. లేదనుకో దానిపైన కూర్చొని దానిపైన అంతా తర్జన భర్జనలు చేసి వాడిని ఎట్లా ఇరికించాలా, ఏం చేయాలా, ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు. నేను ఫేస్ చేశానుగా, మూడు మండలాలు ఒకే ఇదన్నమాట. అవి ఇంకా ఇప్పుడు విస్తరించి కూడా ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే హెల్త్ డిపార్ట్మెంట్లో డిస్ట్రిక్ట్ ఆఫీసర్ వస్తే వీడిని కోసమే వచ్చినాడు ఆయన, ఆయనకు తెలుసు వీడు ఇట్లాంటోడని. వస్తే సరే ఇతన్ని వీడికి ఇన్ఫర్మేషన్ వచ్చింది, సరే వీడు ఏదో ఫీల్డ్లో ఉన్నాడు, ఫీల్డ్లో ఉంటే సరే పోయినారు. సూపర్వైజర్ని పిలుచుకొని పోతే వీడు ఏం చేశాడు తెలిసిన, ఆ గ్రామంలోకి తీసుకెళ్ళి ఆ గ్రామంలో ఎవడైతే యాంటీగా ఉంటాడో యాంటీగా ఉండేవాని దగ్గరికి పోతూ పోతూ ఏం చేస్తుంటే వాడు నిద్రపోతూ ఉన్నాడు, బయట మంచం వేసుకొని పడుకొని నిద్రపోతున్నాడు.
యాంటీగా ఉండేవాడు
యాంటీగా ఉండేటువంటి వాడు వాని దగ్గరికి పోయి వాడిని చిన్నగా తట్టి కదా లేపాలా, వాడిని పట్టి తోసేసి ఇట్లా పట్టి తోసేసి అంటే అప్పుడు ఎట్లా ఉంటుంది,
కుదిపేసి వారి కోపం వస్తుంది, నిద్రపోయి.
పట్టి తోసి నిద్రపోయేటప్పుడు అట్లంటే ఎట్లా ఎవరికైనా ఎట్లా వస్తుంది, మా ఆఫీసర్ వచ్చింటే నువ్వేందా నిద్రపోతాను లేయా
మీకు ఆఫీస్ అయితే మీకు
వాడు నీకు ఆఫీసర్ అయితే నాకేంట్రా, ఇంక వాడు ఇంకా పచ్చి బూతులు తిట్టి ఇటు నుంచి పోతారా లేకపోతే నేను దేనితోన్నా కొట్టాలనా అని వాడు అడిగితే, సార్ ఇట్లుంటుంది సార్ మా పరిస్థితి అంట. చూడండి, ఆఫీసర్ని తిట్టించి అట్లా చేశాడు వాడు. అందుకని ఆఫీసర్ ఏం చేశాడంటే, నాయన నువ్వు చాలా గొప్పోడు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి వెళ్ళిపోయాను. చూడండి ఎట్లా ఉంటుందో, ఇట్లాంటి మెంటాలిటీస్ ఉంటాయి. ఇవన్నీ ఏంటివి? తమో గుణానికి సంబంధించినటువంటివి. తమో గుణము, రజోగుణము, సత్వగుణం అనేటువంటివి ఈ ఈ ఈ ప్రపంచంలో ఇవి ఉంటాయి. వీటి నుంచి మనం ఏం కావాలి? బయటపడాలి. మనమేమో సైలెంట్గా ఉంటాం, ఎదురుగా ఉండేటి వచ్చి నెత్తిన పడతాయండి. సన్యాసికి ఇది ఇస్తారు చూడండి, దండం. దండం ఎందుకు ఇచ్చేది అనేటువంటి ప్రశ్న వస్తే, ఆ దండం ఇచ్చేది దేనికంటే కుక్కలు ఎదురుగా పడతాయి, కుక్కలు ఎదురుగా పడితే ఆ కుక్కలను కొట్టుకునే దానికి అని చెప్పినారు. కుక్కలు వీడు పోతా ఉంటాడు, ఒక ఊర్లో ఉండేవాడు కదా వీడు, ఏడంటే ఆడ పోతా ఉంటాడు.
కొత్త మనిషిని చూస్తే అరుస్తాయి.
కొత్త మనిషిని చూసినప్పుడు అవి అరుస్తా అరుస్తా ముందుకు వస్తాయి. అప్పుడు ఏం చేయాలి, వీడికి రక్షణ ఏముంటుంది? అందుకని వీడు ఆ కట్టితో వాటిని అదిలించేదానికి కర్ర పెట్టుకున్నారు అని చెప్తే, దాన్ని వాళ్ళు చెప్తున్నారు ఇంద్రుని యందలి వజ్రాయుధం అంట, శివుని యందున్నటువంటి పాశుపతాస్త్రం అంట, అమ్మవారి చేతిలో ఉన్నటువంటి త్రిశూలం అంట. ఇట్లాంటివి. స్వామీజీ ఏమన్నారు తెలుసా? ఆడబారి చూడండి అది ఎట్లుంటుందంటే, ఇదో దండము మీకు ఇస్తున్నానని చెప్పి ఒక మంత్రం చెప్పి దండం ఇచ్చారు. మళ్ళీ పొద్దున్నే సన్యాస దీక్ష చేసేటప్పుడు అంత అయిన తర్వాత ఈ దండమును ఇందులో విసర్జించు, దండమును కూడా విసర్జిస్తున్నాను. ఎంత ఎంత సింపుల్ అంటే, సాత్వికం అనేటప్పటికి వచ్చేటప్పటికి ఏమైపోతుందంటే అంత తగ్గిపోవాల, స్మూత్నెస్ వచ్చేయాల.
అన్నీ తగ్గిపోతుంది.
స్మూత్నెస్, దాన్ని సామాన్యము విశేషము అని రెండు ఉంటాయి. సామాన్యం అనేటువంటిది ఏంటంటే సింపుల్సిటీ, సింపుల్నెస్ వస్తుంది. విశేషం అనేటప్పటికి ఏమవుతుందంటే పెరుగుతుంది. విశేషం అనేటువంటిది ఉండకూడదు, సింపుల్గా వచ్చేసేయాలి. సత్వగుణంలో అట్లా అట్లా సామాన్య స్థితి అనేటువంటిది వచ్చేస్తుంది. కాబట్టి ఈ స్థితికి తీసుకొస్తుంది భగవద్గీత. భగవద్గీత ఒక్కటే తెస్తుంది ఈ స్థితికి, ఇంక వేరే ఏది తేదు. వేరే ఏది తేదు అంటే జ్ఞానమును ప్రసాదించేటువంటివన్నీ తెస్తాయి. అయితే మిగిలిన మార్గాలు ఉన్నాయి చూడండి, ఆ మార్గాలంతా కూడా అవి ఈ స్థితికి తీసుకురావు,
ఎన్ని మార్గాల నుంచి వచ్చినా చివరాఖరికి ఆత్మజ్ఞానం వరకు రావాల్సిందే.
రావాల్సిందే. ఇప్పుడు అష్టావక్ర గీత అని ఉన్నది. అష్టావక్ర గీత. ఈ అష్టావక్ర గీత ఎంత అష్టావక్ర మహర్షుల వారు జనక చక్రవర్తి వారికి చెప్పినటువంటిది. ఎంత హార్డ్గా ఉంటుందంటే దాన్ని అర్థం చేసుకోవడానికి కష్టం.
స్వామి అష్టావక్రుడు అనేటువంటి వాడు స్వామీజీ అంటే అష్ట వంకరలు ఉండేవాడు.
అవును అవును.
అది విన్నాం మర్చిపోయారు స్వామి.
కాబట్టి ఇట్లా ఇట్లా గీతలు ఉన్నాయి, గీతలు అనేక గీతలు ఉన్నాయి. ఇటువంటివన్నీ ఉన్నప్పటికీ వాటన్నింటి నుంచి కూడా లాస్ట్కు ఒక ఫైనల్ స్టేజ్కి వస్తారు, కాదని చెప్పట్లేదు. అయితే కర్మ మార్గము, యోగ మార్గము, భక్తి మార్గము, వీళ్ళు ఏవేవి అనుకుంటున్నారో అన్ని మార్గాలు ఏవైతే ఉన్నాయో, కర్మను ఎలా చెయ్యాలి? కర్మ అన్నాడా, కర్మయోగం అన్నాడా భగవద్గీతలో?
కర్మ
కర్మయోగము, కర్మయోగము, జ్ఞాన యోగము, కర్మ సన్యాస యోగము, ఆత్మ సంయమ యోగము.
యోగం యోగం.
చూడండి, విజ్ఞాన యోగం, అన్ని యోగములే, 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 అన్ని యోగములే. అంటే నువ్వు యోగం కావాలది. యోగం అంటే నువ్వు దేనికైతే నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ లక్ష్యమును పొందుట కొరకు చేయుట. అంటే కర్మను ఆశ్రయించి కర్మ ద్వారా నువ్వు ఆ తత్వమును పొందుట. కర్మ చేయుట కాదు. కర్మ ఉండేది కర్మ చేసేదానికి కాదప్పా. కర్మ ఉండేది కర్మ చేసేదానికి కాదు. కర్మ ద్వారా నువ్వు తత్వమును తెలుసుకున్నట్టు కొరకు.